దక్షిణాఫ్రికా ఒక యూనివర్సిటీ ప్రవేశద్వారం వద్ద ఇలా వ్రాయబడింది: ఒక దేశాన్ని నాశనం చేయాలంటే మిషన్స్, ఆటం బాంబులు కానీ అవసరం లేదు. నాసిరకమైన విద్య, విద్యార్థులను పరీక్షల్లో కాపీ కొట్టనివ్వడం లాంటివి ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ఆ దేశమంతట తనంతట తానే నాశనం అవుతూ ఉంటుంది. అలా చదివిన డాక్టర్ల చేతిలో రోగులు చనిపోతారు. అలా చదివిన ఇంజనీర్ల చేతిలో కట్టడాలు కూలిపోతాయి. అలా చదివిన ఆర్థికవేత్తల చేతిలో ద్రవ్యోల్బణం నష్టపోతుంది. అలా చదివిన సంఘ సంస్కర్తల చేతిలో మానవత్వం మంటగలుస్తుంది. అలా చదివిన న్యాయమూర్తుల చేతిలో న్యాయం అన్యాయంగా మారుతుంది. ఏ దేశం విద్య నాశనం చేయబడుతుందో ఆ దేశం పతనావస్థకు చేరుకుంటుంది. విద్య విజ్ఞానం కోసమే కానీ వ్యాపారం కోసమైతే కాదు.